అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము ఆరవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు.
పదవ అధ్యాయము ఆరవ వచనము నుండి పదిహేనవ వచనము వరకు. అతడు సముద్రపు దరినున్న
అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను.
సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను. అతనితో మాట్లాడిన దూత
అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట
వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని
అతడు తన ఇంటి పని వారిలో ఇద్దరిని
తన యొద్ద ఎల్లప్పుడూ
తన యొద్ద ఎల్లప్పుడూ
కనిపెట్టుకునియుండు వారిలో
కనిపెట్టుకుని ఉండువారిలో భక్తిపరుడగు
భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి
ఒక సైనికుని పిలిచి
వారికి ఈ సంగతులన్నీ వివరించి
వారికి ఈ సంగతులన్నీ వివరించి
వారిని యొప్పేకు పంపెను.
వారిని యొప్పేకు పంపెను.
మరునాడు వారు ప్రయాణమైపోయి
మరునాడు వారు ప్రయాణమైపోయి
పట్టణమునకు సమీపించినప్పుడు
పట్టణమునకు సమీపించినప్పుడు
సమీపించినప్పుడు
పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు
పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు
రెండు గంటలకు
పేతురు ప్రార్థన చేయుటకు
పేతురు ప్రార్థన చేయుటకు
మిద్దె మీదకి ఎక్కెను.
మిద్ది మీదకు ఎక్కెను.
అతడు మిక్కిలి ఆకలిగొని
అతడు మిక్కిలి ఆకలిగొని
భోజనము చేయగోరెను.
భోజనము చేయగోరెను.
ఇంటివారు సిద్ధము చేయుచుండగా
ఇంటి వారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై
అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు
ఆకాశము తెరవబడుటయు
నాలుగు చెంగులు
నాలుగు చెంగులు
నాలుగు చెంగులు కట్టి
పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి
దింపబడిన పెద్ద దుప్పటి వంటి
పెద్ద రూపాయలు వంటి
ఒక విధమైన పాత్ర
ఒక విధమైన పాత్ర
భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను.
భూమి మీదకు దిగి వచ్చుటయు చూచెను.
అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను
అందులో భూమి యందుండు సకలమైన చతుష్పాద జంతువులను
సకల విధములైన
సకల విధములైన
చతుష్పాద జంతువులను
చతుష్పాద జంతువులను
ప్రాకు పురుగులను
ప్రాకు పురుగులను
ఆకాశ పక్షులను ఉండెను.
ఆకాశ పక్షులను ఉండెను.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు,
నీవు లేచి చంపుకుని తినుమని
నీవు లేచి చంపుకొని తినమని
ఒక శబ్దం అతనికి వినబడెను.
ఒక శబ్దం అతనికి వినపడెను.
అయితే పేతురు, వద్దు ప్రభువా,
అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను
నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడూనూ తినలేదని చెప్పగా,
నేనెన్నడూనూ తినలేదని చెప్పగా, దేవుడు
దేవుడు పవిత్రము చేసిన వాటిని
పవిత్రము చేసిన వాటిని
నీవు నిషిద్ధమైన వాటినిగా
నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని
ఎంచవద్దని మరలా రెండవ మారు
మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినపడెను.
ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగు ముమ్మారు జరిగెను.
ఇలాగ ముమ్మారు జరిగెను.
వెంటనే ఆ పాత్ర
వెంటనే పాత్ర
ఆకాశమునకెత్తబడెను.
ఆకాశమునకు ఎత్తబడెను.